కార్పొరేట్ విద్యా వ్యవస్థలో అవినీతి దందా కుప్పలు తెప్పలుగా పేరుకుపోయి సామాన్య మానవుడికి ఈ అందని ఫీజులు ద్రాక్షలాగా మిగిలిపోతున్నాయి. ఏదేమైనా ఈరోజు స్పెషల్ డిబేట్లో పాల్గొనాలనుకునే వాళ్ళు మా స్క్రీన్ పైన నెంబర్లు డిస్ప్లే చేస్తున్నాం, దానికి మీరు ఫోన్ చేయండి. ఫీజుల వల్ల మీరు ఎలా బాధపడ్డారో చూస్తే తద్వారా గవర్నమెంటు ముఖ్యమంత్రులు, విద్యాశాఖ మంత్రులు కదలికి వచ్చి ఢిల్లీలో ఏదైతే ఫీజు నియంత్రణ చట్టం తీసుకొచ్చారో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని ఈ ప్రైమ్ నైన్ వేదికగా ఈ చర్చని చేపడుతున్నాం. ఈ సందర్భంగా ఈరోజు డిబేట్లో పాల్గొంటున్న వారిని పరిచయం చేస్తాను. వి గజేంద్ర గారు, general secretary, student wing Y S R C P, నమస్కారం అండి. అలాగే ఎర్రబల్లి సతీశ్రావు గారు, BRS పార్టీ సీనియర్ నాయకులు, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ. సతీశ్రావు గారు నమస్కారం అండి. సతీశ్రావు గారు వినపడుతుందా?
సార్ రాజు గారు వినపడుతుంది.
సతీశ్రావు గారు, మీరు కూకట్పల్లిలో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో BRS పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. గత రెండు శతాబ్దాలుగా తెలుగు రాష్ట్రాలలో కార్పొరేట్ విద్యా వ్యవస్థలో మొత్తం ఈ కార్పొరేట్ విద్యలో అందని ద్రాక్షలాగా ఫీజు నియంత్రణ చట్టాలు లేవు తెలుగు రాష్ట్రాలలో. గవర్నమెంట్ మొత్తం చేతులు ఎత్తేసింది, అధికారులు చేతులు ఎత్తేశారు. కానీ ప్రైమ్ నైన్ సమాజహితం కోసం మీరు కూడా గత డిబేట్లో పాల్గొన్నారు. ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలనేది ఈరోజు మా యొక్క స్పెషల్ డిబేట్. ఫీజు నియంత్రణ రావడం వల్ల స్కూల్ ఎడ్యుకేషన్ కానీ కాలేజీల్లో మొత్తం వ్యవస్థ అంతా ప్రక్షాళన అయిపోతుంది. ఎప్పుడైతే ఫీజు కంట్రోల్లోకి వచ్చిందో కార్పొరేట్ నాన్ కార్పొరేట్ అని ఉండదు. దాంట్లో ఒక కాలేజీల్లో ఎలా ఉండాలంటే మున్సిపాలిటీలు, పంచాయతీలు, అలాగే మన రూరల్ నాన్ రూరల్ ఏరియాలో అక్కడున్న ఫెసిలిటీని బట్టి ఫీజు ఫిక్స్ చేస్తే సామాన్య మానవులు అందరికీ ప్రతి కాలేజీలో కూడా రిజర్వేషన్ పెడితే వాళ్ళకి విద్య అందుతుంది. ప్రైమ్ నైన్ మెయిన్ ఎజెండా ఇదే. దానికోసం మీరు ఏమంటారు? గత టీఆర్ఎస్ గవర్నమెంటు డిగ్రీల్లో దోశ తీసుకొచ్చి ఫీజు నియంత్రణ చేసింది. ఇంటర్మీడియట్లో కూడా ఇది రాకపోతే చాలామంది కొన్ని కోట్లాది రూపాయలు ఈ ప్రైవేట్ దందాలో, ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థలో దోచుకుంటున్నాయి ప్రజల దగ్గర నుంచి. దానికి మీరు ఏమంటారు?
రాజుగారు, ముందుగా ప్రైమ్ నైన్ కి, మీ యజమాన్యానికి, సిబ్బందికి అందరికీ స్పెషల్ గా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఇప్పుడు మనకున్న రెండు గవర్నమెంట్ కి రెండు కళ్ళ లాంటి, ఒకటి విద్య, ఒకటి వైద్యం.
ఎస్
ఈ విద్యలో టెన్త్ క్లాస్ అయిపోగానే ఇంటర్ కి వచ్చినాక అక్కడి నుంచి వేరే డిసైడ్ చేసుకునేది, పిల్లవాడు మెడిసిన్ పోవాలా, ఎంపీసీ పోవాలా, లేకుంటే సి చార్టర్డ్ అటు పోవాలా, ఎటు పోవాలని డిసైడ్ చేసుకునే ఈ ప్లాట్ఫామ్ లో గవర్నమెంట్ పూర్తి నియంత్రణ ఉండాలి. ఆన్లైన్ లో అడ్మిషన్స్ తీసుకోవాలి. ప్లస్ ఒక దగ్గర కోర్టు తీసుకొని ఈ కార్పొరేటర్ విద్యా సంస్థలు ఒక మూడు నాలుగు బిల్డింగ్లలో నడపడము, ఒక్కొక్క రూమ్లలో ఐదుగురు ఆరుగురు ఎనిమిది పెట్టడము, ఒకటే వాష్రూమ్ పెట్టడము, నియంత్రణ లేక, ఆ కాలేజ్కి ప్లే గ్రౌండ్ లేక, స్కూల్ నియంత్రణ ఓన్లీ వాళ్ళ టార్గెట్ ఫీజు, అందులోకి కొంతమందిని తీసుకొని వాళ్ళకి బట్టి కొట్టించి వాళ్ళని తర్వాత తీసుకొచ్చి మళ్ళీ మాకు ఈ ర్యాంకింగ్ వచ్చిందని బయట చూపించుకొని కొన్ని వేల మంది ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. దీనికి నియంత్రణ చేసి కాలేజ్ కాలేజ్కి గ్రేడింగ్ ఇచ్చుకుంటూ కాలేజ్ కూడా ఫీజు డిసైడ్ చేసి గవర్నమెంటే గవర్నమెంట్ త్రూ ఆ డిడి కాలేజ్ పోవాలి, వాళ్ళు ఎక్కువ వసూలు చేయకుండా అది ముందు నియంత్రణ అర్జెంట్ గా చేయాల్సింది గవర్నమెంట్ బాధ్యతగా ఒక మంత్రి స్థాయిలో లేకపోతే దీనికి ఒక కమిటీ వేసి ఒక స్టూడెంట్ లెక్కల ఒక స్టూడెంట్ తల్లిదండ్రులు ఏ విధంగా ఆలోచిస్తారో హ్యుమానిటీ గ్రౌండ్ లో, మానవత్వ గ్రౌండ్ లో ఇది వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్టు. దీన్ని ఈ విధంగా వదలకుండా ఆన్లైన్ సబ్జెక్ట్ మన అప్లికేషన్స్ తీసుకొని ఆన్లైనే బుకింగ్ తీసుకొని గ్రేడింగ్ ద్వారా చేసి చేస్తే బాగుంటది. ప్రతి కాలేజ్ కూడా మన గవర్నమెంట్ అండర్ నియంత్రణలో ఉండాలి. ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఒక దగ్గర కోడ్ తీసుకొని పది బిల్డింగ్లలో పెట్టడము, చిన్న చిన్న ఐదు వందలు మూడు వందల గజాలలో ఒక్కొక్క రూమ్ లో ఎనిమిది మంది తొమ్మిది మంది పిల్లలను పెట్టడము, ఆ పిల్లలు ఈ అవస్థలకు అది ఈ దాంతో ఇబ్బంది అయ్యి చనిపోవడము చాలా చూస్తున్నాం. ఇప్పటి వరకు ఏ కార్పొరేట్ మీద చనిపోయిన దాని మీద ఎన్ని కేసులు తీసుకునేది గవర్నమెంట్ అనేది ఆలోచన చేసి దీన్ని ఇప్పటికైనా పూర్తి నియంత్రణ తీసుకురావాలి గవర్నమెంట్. దీని మీద ఇది వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్, మనకు ఇంతకంటే పెద్ద గవర్నమెంట్కి ఏముండదు. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించేది, మన భావి భావి తరాలకు వాళ్ళు వాళ్ళకి మనం ఎంతో ఈ దీని మీద మనం గవర్నమెంట్ ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇక్కడ మీరు ఇన్ని రోజుల నుంచి ప్రత్యేకంగా దీని మీద ఈ డెబిట్ తీసుకొని అవేర్నెస్ తీసుకున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ మేల్కొని దీని మీద గ్రేడింగ్ చేసుకొని ఆన్లైన్ సిస్టమ్ గా పోయి కాలేజీలకు grading A grade, B grade, C grade ఆ ప్రకారంగా పోయి అడ్మిషన్స్, ఫీజు నియంత్రణ, ఇది స్పెషల్ గా దీన్ని దశాబ్దాలుగా ఒకటే పాలసీ ఉంది, ఆ పాలసీని మార్చాలని మేమైతే కోరుకుంటున్నాం రాజు గారు.
ఎర్రబల్లి సతీశ్రావు గారు, మీరు శేర్లింగంపల్లిలోని టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. మీ కాన్స్టిట్యున్సీలోనే కుప్పల తెప్పలుగా పర్మిషన్ లేని కాలేజీలు శ్రీ చైతన్య చాలా కాలేజీలు ఉన్నాయి. ఏదేమైనా విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రైమ్ నైన్ వేదికగా?
అంటే జనరల్ గా ఈ కూకట్పల్లి, శేర్లింగంపల్లి హై డెన్సిటీ ఉన్న ఏరియాలో జనరల్ గా ఈ నారాయణ, కొన్ని శ్రీ చైతన్య, కొన్ని కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి. అది ఒక దగ్గర కోడ్ ఉంటది, మిగతా మూడు నాలుగు బిల్డింగ్లలో నడుస్తుంది. ఐదు వందలు మూడు వందలుగా బిల్డింగ్లలో ఫైర్ ఎన్ఓసి అని మేనేజ్ చేసి తీసుకొచ్చినట్టున్నారు, ఏదో చేస్తున్నారు. కానీ దాని మీద స్పెషల్ గా ఏ కాలేజ్ ఉంది, దాని కోడ్ ఏంది, దాని గ్రౌండ్ ఎక్కడ ఉంది, ఎంతమంది పిల్లలు ఉన్నారు, వారికి ఏ విధంగా మనం కంట్రోల్ ఉంది గవర్నమెంట్, దీని మీద స్పెషల్ గా ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేసి దీన్ని ఏదో విధంగా, ఎందుకంటే ఇది భావి తరాలకు సంబంధించిన విషయం, వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించే విషయం. ఇక్కడి నుంచే టెన్త్ అయిపోయినాక వచ్చేది ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఇక్కడి నుంచే వాళ్ళ జీవితం మారే విషయం. దీన్ని స్పెషల్ గా ఇప్పటికైనా సీఎం గారు దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి దీన్ని ఎట్లా తీసుకొస్తే బాగుంటుందని ఒక కమిటీ వేసి అయినా దీన్ని ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాం.
ఒక కాలర్ ఉన్నారు సతీశ్రావు గారు, మళ్ళీ మీతో మాట్లాడతాను. శ్రీనివాస్ గారు గోదావరి నుంచి, నమస్కారం అండి.
సార్. అయితే ఏం లేదు సార్, ఇక్కడ శ్రీ చైతన్య నారాయణ ఇన్స్టిట్యూట్ అని చెప్పి గోదావరిఖనిలో కూడా పెట్టారు కదా, వాటి పేరు మీద వాళ్ళ ఫీజులు కూడా వాళ్ళు విపరీతంగా వసూలు చేయడం జరుగుతుంది.
ఓకే,
అసలు వీళ్ళు వీళ్ళు పెట్టిన సంస్థనా లేకపోతే వాళ్ళు సపరేట్గా ఆ పేరు మీద చేసుకున్న సంస్థ?
మీ ప్రశ్న క్లారిటీతో అడగండి, అర్థం కావట్లేదు మీ ప్రశ్న ఏంటనేది.
గోదావరి కనిలో శ్రీ చైతన్య నారాయణ ఇన్స్టిట్యూట్ అని పెట్టారు పెట్టారండి. అయితే ఈ సంస్థ ఇప్పుడు నారాయణ ఇన్స్టిట్యూట్.
హలో, కాల్ కట్ అయినట్టుంది. గజేంద్ర గారు, ఇప్పుడు మన ఎర్రబెల్లి సతీశ్రావు గారు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల్లో రెండు శతాబ్దాలుగా కార్పొరేట్ దందాలో మొత్తం కోట్లాది మంది, లక్షలాది మంది విద్యార్థులు తల్లిదండ్రులు సర్వనాశనం అయిపోతున్నారు. దీని గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు. మీరు వైఎస్ఆర్సీపీ జనరల్ సెక్రటరీ స్టూడెంట్ వింగ్గా ఉన్నారు, ఎన్నో ఉద్యమాలు చేశారు. అసలు ఈ వ్యవస్థ ప్రక్షాళన కావడానికి ప్రభుత్వాలు తప్పంటారా, లేకపోతే వ్యవస్థలు మెయింటైన్ చేస్తున్న అధికారులదా, లేకపోతే మాయలో పడుతున్న పేరెంట్స్దా?
ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సత్యనారాయణ గారికి మీకు నమస్కారాలు. ఈరోజు ఈ డిబేట్లో ముఖ్య సారాంశం ఏంటంటే కార్పొరేట్ వ్యవస్థ వలన ఈ సమాజం ఏ విధంగా తప్పుదారి పడుతుంది, ఏ విధంగా నాశనం అయిపోతుంది ప్రధాన అంశం. ఇందులో మీరు అడిగిన ప్రశ్నలో ప్రభుత్వం తప్పు ఉంది, అదేవిధంగా పేరెంట్స్ తప్పు ఉంది, అధికారులు తప్పు ఉంది. ముందుగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఎవరైతే వాళ్ళు పర్మిషన్లు ఇస్తున్నారో, ఏ ప్రాతిపదికన ఇస్తున్నారు, అది ఖచ్చితంగా ఉందా లేదా అమలుపరచాలన్నటువంటి బాధ్యత అధికారులది.
అవును మేడం.
ఈ అధికారులు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నటువంటి ఆ ఎంగిలి మెతుకులకి ఆశపడి ఎవరు ఎటాన సావని, నా కుటుంబం బాగుంది, నా జోబులో డబ్బులు ఉంది, నా బిల్డింగ్లు కట్టుకుంటాను అనేసి ఒక దురాశతోటి ఈ అధికారులు చేస్తున్నటువంటి అవినీతి వలన ఈ కార్పొరేట్ వ్యవస్థ అన్నది ఇంతింతై వడ్డింత అయినట్టు పెద్ద వృక్షం తయారయ్యి ఈ రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఓకే, ఎంత పెద్ద గాలికైనా వృక్షం కూలిపోతుంది, మరి ఇది కూలదా?
ఇది కూలే పరిస్థితి లేదు.
ఏం చేయాలి?
ఎందుకంటే పేరెంట్స్ ఆలోచించాలి ఫస్ట్.
ఎస్
నా పిల్లవాడిని ఈ స్కూల్లో స్టేటస్ చూసి పంపిస్తున్నారు, కాకుండా స్టాండర్డ్స్ చూడమంటున్నాం.
ఎస్ correct
standards ఎక్కడుంది? వేరే స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో కూడా అలాంటివి ఉన్నాయి.
yes
అక్కడ కూడా ప్రభుత్వాలు ఎందుకంటే ఇప్పుడు ఒక ఎల్కేజీ యూకేజీలో ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు జాయిన్ చేపిస్తున్నారంటే అక్కడ స్టాఫ్ సఫిషియెంట్గా ఉంటుంది. అంటే ఎల్కేజీకి ఒక టీచర్ ఉంటారు, యూకేజీకి first second third fourth fifth వరకు. ఈ ప్రైమరీ స్కూల్లో చూస్తేనే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్లాస్ టీచర్ ఉంటారు. కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో ఈ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఒకే టీచరు లేదా ఇద్దరు టీచర్లు ఉంటారు.
ఎస్
ఈ ఇద్దరు టీచర్లు ఏం చేస్తారు, ఒకటో తరగతికి, రెండో తరగతికి, మూడో తరగతికి, నాలుగో తరగతికి, ఐదో తరగతికి ఈయన అందరూ కలిపి ఆరు సబ్జెక్టులు చెప్పాలి. ఈ ఆరు సబ్జెక్టులు ఈయన ఎప్పుడు నేర్పిస్తాడు? ఈ ప్రభుత్వం స్కూల్ ఆ పిల్లలకి ఎప్పుడు అది నేర్చుకుంటారు? ఆ వెసులుబాటు కలిపి ప్రభుత్వాలు ఎక్కడైతే ఈ స్టాఫ్ ఉంటారో ఒక్కొక్కరు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఏ విధంగా అయితే ఉన్నారో ప్రభుత్వ పాఠశాలలో కూడా ఆ విధంగా ఉంచాలి
అంటే government schools, private government schools, government junior కాలేజీలు సర్వనాశనం అయిపోయిన కారణం ఎవరో చెప్పండి సూటిగా.
ఖచ్చితంగా ప్రభుత్వాలు, అధికారులు.
ఎస్
ఎందుకంటే ఒకటి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఒక కాన్స్టిట్యున్సీలో కానీ లేదా ఒక జిల్లాలో ఎన్ని కాలేజీలు ఉంటున్నాయి? అదే ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి? ప్రైవేట్ కాలేజీలు పుట్టగొడుగులాగా ఉంటాయి. మన కాలేజీలు ఏమో ఓ నలభై సీట్లు అంటారు, ముప్పై సీట్లు అంటారు.
Okay
అది లేదంటే నీకు సీట్ లేదంటారు. వాడు ఎక్కడికి వెళ్ళాలి?
yes
ఆ పాడుపడినటువంటి ఆ బాయిలేక కదా పోయి ఆ నీళ్ళే కదా తాగాలి. మరి తప్పు ఎవరిది ఇక్కడ? ప్రభుత్వం అధికారులే కదా. మరి అదేవిధంగా డిగ్రీ కాలేజీలు తీసుకోండి, ఎన్ని ఉన్నాయి? మరి వాళ్ళంతా ఎక్కడ చదువుకోవాలి?
ఓకే
ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించలేదు, వాళ్ళు దాన్ని ఆసరా చేసుకొని కొల్లగొట్టుకుంటున్నారు.
ఓకే
అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకోండి, బీటెక్ కాలేజీలు తీసుకోండి, ఫార్మసీ తీసుకోండి, పీజీలు తీసుకోండి, ఎంబీబీఎస్ తీసుకోండి, ఎన్ని కాలేజీలు ఉన్నాయి? ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ ఉందా ఒక జిల్లాకి? యూనివర్సిటీలో తప్ప బయట ఎక్కడ కూడా లేదు. వాళ్ళు ఎక్కడంటే విద్యను ఎక్కడ అభ్యసించాలి?
yes ఓకే.
కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రభుత్వము అధికారులు ఖచ్చితంగా దీని మీద చొరవ తీసుకొని కావాల్సినటువంటి కాలేజీలు, కాలేజీల నుండి స్కూళ్ళు ఏర్పాటు చేస్తే మేము కూడా పేరెంట్స్ కూడా ఏమనుకుంటారు, అరే మనకి ఇక్కడ ఒక మంచి స్కూల్ ఉంది కాబట్టి ఈ స్కూల్లో వీళ్ళు జాయిన్ చేపిస్తే మన పిల్లలు బాగుపడతారని వీళ్ళు ఆలోచించే పరిస్థితి ఉంటుంది.
గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు దోస్త్ అని తీసుకొచ్చి డిగ్రీల్లో ఆన్లైన్ సిస్టమ్, ఆన్లైన్ అడ్మిషన్ పెట్టారంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాడు కంపల్సరీ దోస్తులో చేస్తేనే సీట్ వస్తుంది. సేమ్ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు వేరెవర్ ఈ గో తెలుగు రాష్ట్రాలలో ఏ కాలేజీకి వెళ్ళాలన్నా ఆన్లైన్ అడ్మిషన్స్ పెట్టి ఫీజు నియంత్రణ చేస్తే ఈ దందా ఆగిపోతుంది, వేరే ఏం చేయకల్లా.
అక్కడ కూడా చెప్తా, అక్కడ కూడా ఇంకో లొసుగు ఉంది.
యా
ఇప్పుడు మీరు దోస్త్ అన్నారు, దోస్త్ ద్వారా ఏం చేస్తున్నారు? అడ్మిషన్లు ఇస్తున్నారు.
ఓకే
ఈ అడ్మిషన్లో కొన్ని కాలేజీలు ఉంటాయి. ఆ కాలేజీలో ఏం చేస్తారంటే పలానా స్టూడెంట్ నా కాలేజీకి అప్లై చెయ్యి, నా కాలేజీలో నేమ్ ఎంటర్ చెయ్యి, నేను చేసుకుంటాను, నేను జాయిన్ చేయించుకుంటాను, నీ ఫీజు ఇంత మాట్లాడుకుంటాను అని దోచుకునే పరిస్థితి అక్కడ కూడా ఉంది.
ఓకే ఓకే డిస్కస్ చేద్దాం. డిస్ ఓకే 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 మాట్లాడదాం మాట్లాడదాం. కాలర్ ఉన్నారు దుర్గాప్రసాద్ గారు సంగారెడ్డి నుంచి. నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ ఇది మంచి ఎడ్యుకేషన్ ప్రారంభించే టైంలో మంచి అవకాశం పెట్టారు సార్. దీని మీద మేము అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు సార్.
ఓకే, చెప్ చెప్పండి.
అయితే ఈ విద్యా వ్యవస్థను ఈ ప్రభుత్వాలే నాశనం చేసింది సార్. ఈ ప్రభుత్వాలు ఏవైతే మన ఉచిత విద్యా వైద్యం చట్టంలో ఉన్నది అది ప్రభుత్వ లక్ష్యాలు, రాజ్యాంగ లక్ష్యాలను విస్మరిస్తూ ఈ నిరుపేదలకు మనకు అందించాల్సిన విద్యను ప్రతి ఒక్కరు కావాల్సిన విద్యను దూరం చేసింది ప్రభుత్వాలే సార్.
ఓకే
ఇలా ప్రైవేటు వ్యవస్థనేమో బలపరుస్తున్నారు, ప్రైవేటులకు ఫీజు పెంచండి, ప్రైవేటు వ్యవస్థలకేమో ప్రోత్సాహిస్తున్నారు, ప్రభుత్వ విద్యా వ్యవస్థలను నాశనం చేసింది ప్రభుత్వాలు సార్.
ఓకే
ఇది నేను అంబేద్కర్ సంఘంగా ఈ ప్రజల చైతన్యం తీసుకురాబోతున్నాం. మనకు కావాల్సింది విద్య, వైద్యం, న్యాయం తప్ప గత ప్రభుత్వం బతుకమ్మ చీరలు, ఈ ప్రభుత్వం బచ్చార్జీలు కాదు సార్.
ఓకే
మనకు విద్య అన్ని రంగాలలో కూడా అన్ని అవకాశాలు విద్యను ఇవ్వడమే ప్రభుత్వ లక్ష్యం.
అర్థ ఎస్ మీ సమస్య అర్థ చెప్పండి.
ఇలా ఇలాంటి చేతగాని ప్రభుత్వాలు, విద్య సామాన్యులకు విద్యను అందించలేని ఈ ప్రభుత్వాలను చేతగానితనంగా గుర్తించాలి.
Okay ఓకే
ఇది ప్రజల దృష్టికి తీసుకొస్తున్నందుకు మీ తరఫున మాకు ధన్యవాదాలు sir.
thank you thank you అండి, thank you. ఫైనల్గా సతీష్ రావు గారు చెప్పండి, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు తెలంగాణలో, మీ కేటీఆర్ గారు మీ BRS party working president, K C R గారు ప్రతిపక్ష నాయకుడు, మీరు ఎందుకు రేవంత్ రెడ్డి మీద ఈ ఒత్తిడి తీసుకురావటం, ఈ ఫీజు నియంత్రణ చట్టం రావాలని ఎప్పుడు తీసుకొస్తారు?
సార్, ఫీజు నియంత్రణ చట్టం రావాలి. ఫస్ట్ కాలేజీ గ్రేడింగ్ తీసుకోవాలి.
ఓకే
ఫీజు నియంత్రణలో fifty percent as per marks ప్రకారమే ఒక గవర్నమెంట్ డిసైడ్ అయిన వరకు వాళ్ళ చదువుకునే అవకాశం అయిన పిల్లలకు హ్యుమానిటీ గ్రౌండ్ లో నైన్టీ పర్సెంట్ వస్తుంది.
ఓకే
వాళ్ళ fee కట్టలేక వేరే మళ్ళీ మామూలు కాలేజ్ ఎక్కడో పోయి వాళ్ళ దాని వాళ్ళ భవిష్యత్ అంధకారం పోతుంది.
okay ఓకే
కాబట్టి ఏ గ్రేడ్ లో కూడా fifty percent online reservation online లో అలాట్మెంట్ చేసుకుంటూ కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటాలో దాన్ని కూడా ఆ కన్వీనర్ కోటా కూడా గవర్నమెంట్.
okay సరే ఓ ఓకే సతీష్ ఓకే సార్ ఓకే సతీష్ రావు గారు, మనకి సమయం లేదు. మీరు చెప్పినట్టు తెలంగాణ తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో ఏదైతే ఈ కార్పొరేట్ దందా ఉందో, రెండు రాష్ట్రాల్లో స్కూల్లోని జూనియర్ కళాశాలలో ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకొస్తే కొన్ని లక్షల మంది పేరెంట్స్ని బాగు చేయొచ్చు. తద్వారా సమాజ హితం కోసం ప్రైమ్ నైన్ చేస్తున్న ఈ కథనాలకు సమాజంలో మార్పు వస్తే అదే మేము ఒక విజయంగా భావిస్తాం. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి.